Friends, welcome to our channel. Me Devi vijay vlogsకి welcome. చాలా కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. పిల్లల బ్యాచ్ ఏం చేస్తున్నారు? వామ్మో, ఏంటి చాలా స్నాక్స్ కవర్ నిండిపోయిందిగా, లేస్లు. దానిలో మా చెల్లి కూడా చిన్నపిల్లే.
నాకు కావాలి.
పిల్లలు చెప్పాల్సింది పోయి నువ్వే తినేస్తావు.
నేను చెప్పడానికి వచ్చా ఇక్కడ.
ఏంటి తినడానికా?
కాదు, ఏమేమి తెచ్చారు, ఏమేమి తెచ్చుకున్నారో చూద్దాం, ఏమేమి తెచ్చుకున్నారో చూద్దాం.
చూద్దామని వచ్చావా?
చూద్దాం,
మా చెల్లి కూడా చిన్నపిల్లే, ఇప్పుడు తినేస్తుంది.
టేస్ట్ చూసి చెప్తా.
అదే మరి, అదే తినడా అంటే.
వాడు
రే, మీ మమ్మీ నీకు తిట్టాల్సింది పోయి మీ మమ్మీ తినేద్ది, ఇంకా నువ్వు ఎక్స్ట్రా ప్యాకెట్లు కూడా తినొచ్చు. అదే.
మమ్మీ మమ్మీ, వీడేమో తెలుగు మాట్లాడాలి, నీకు కూడా అదే తెలియదు, నాకు కూడా అదే తెలియదు.
చూడు ఎలా తింటున్నాడో.
ఏ తెలుగు మాట్లాడరా? తెలుగు తగులు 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 మాట్లాడు.
ఉండు, తిని ఫస్ట్, తినిన తర్వాత.
స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?
ఎందుకు డుమ్మా, అందరు కలిసే స్కూల్కి వెళ్ళకూడదు కదా.
ఏంటి ఒక్కొక్కటి తిను, తొక్కేస్తున్నావు తొక్కేస్తున్నావు.
కొంచెం నేను హిందీ మాట్లాడతా కదా, మా చెల్లి కొంచెం కొంచెం తెలుగు వచ్చు, హిందీ సారీ
వీళ్ళందరూ నవ్వుకుంటున్నారు కదా. తెలుగు తగులు
తగులు కొంచెం కొంచెం వచ్చు తగులు.
తగులు వచ్చు అంటే నాకు వచ్చు తెలుగు అంటే వీళ్ళందరూ నవ్వుకుంటారని ఇలా మాట్లాడుతున్నా.
అదే కామెడీ చేస్తుందా?
చూడండి, నవ్వుతున్నారు, పళ్ళు చూడండి, పళ్ళు చూడండి, పళ్ళు.
ఏ కోల్గేట్ Colgate Colgate.
Colgate smile చూడండి వాడు.
అయ్యో
మా బాబు స్మైల్
స్మైల్ స్మైల్, అయ్యో అమ్మో.
అంటే మా బాబు కూడా నవ్వుతాడు, అంటే వాడికి అర్థం కాదు నేనేం మాట్లాడుతున్నా. అవునంట అవునంట అంటున్నాడు. అవును,
ఏం చెప్పిందిరా మీ మమ్మీ?
ఏం చెప్పిందో అర్థం కాలేదు.
ఫ్రెండ్స్ మార్కెట్లో కూర్చున్నా, ఇదొక సరదా. మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ ఇదంతా. నైట్ అయితే ఇలా ఉంటది, మార్నింగ్ చూస్తే అసలు హడావిడి.
వాళ్ళ నాన్నగారి కోసం ఐస్ క్రీమ్ ఇస్తానని కూర్చుంది.
ఐస్ క్రీమ్ ఇప్పిస్తారని కూర్చున్నా.
పాప
మేమంతా చిన్నపిల్లలు, మా డాడీ పెద్ద. పుల్ల ఐదు అందరికి.
మాకు కూడా ఒకటి ఇస్తారు.
5 పైసా అయితే ఎంత అయితే అంత.
పుల్ల ఐస్ ఇప్పిస్తాం మనిషికి 10 రూపాయలు.
అదైతే ఒకటి తీసుకుంటే సరిపోద్ది, కొంచెం కొంచెం నాకు.
గుంటూరు గాంధీ పార్క్ అయితే వచ్చాం అనమాట. కొత్తగా కట్టారు, చూద్దాంలే, ఎలాగో పండగ వచ్చింది కదా, అందరం మీట్ అయ్యాం కదా, కలిసాం కదా అని చెప్పి సరదాగా వెళ్ళి అలా తిరిగేసి వద్దాం అని చెప్పి బయలుదేరాం అనమాట అప్పటికప్పుడు అనుకొని. ఇంకైతే టికెట్స్ దగ్గర అయితే నేను నుంచున్నాను. ఇంకా మా చెల్లి వాళ్ళు ఒక కార్లో వచ్చారు, మేము ఒక కార్లో వచ్చాం అనమాట. ఇంకా వాళ్ళు వెనక నుండి వస్తున్నారు. ఇంతలో నేను టికెట్స్ అయితే తీసుకుని వస్తామని చెప్పి నేను నుంచున్నాను అనమాట. ఇంకా అందరం కలిసి టికెట్స్ అవి తీసేసుకొని ఇంకైతే లోపలికైతే వచ్చేసాం. గాంధీ పార్క్ వచ్చాము. చాలా రోజులైంది గుంటూరు గాంధీ పార్క్ అయితే వచ్చి. అంతా రీమోడలింగ్ అయితే చేశారు. వెళ్దాం అటు.
లేదంట.
ఏ?
కట్టేశారంట.
అవునా?
ఇదివరకు ఉండేది లోపల నుంచి.
అసలు చిన్నప్పుడు మేము అయితే ఇది ఎప్పటి నుంచో అలాగే ఉంది కదా.
వెళ్ళాము.
మేము చిన్నప్పటి నుంచి అలాగే ఉంది.
నువ్వు ఎక్కడ ఉన్నా కరెక్ట్ చెప్పరాదండి మీరు. నేను ఇక్కడ ఉన్న పార్కులో.
లేదని కోన పట్టొచ్చు.
ట్రైన్ అది లేదేమో కదా విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్. సింహం, కొండముచ్చి, స్నేక్. ఏ అఖిల్, మహిత, దీక్ష, సాధన అందరు అక్కడే ఉన్నారు. మా ఫ్యామిలీ పిల్లలంతా అక్కడే ఉన్నారు. ఇంకా గాంధీ పార్క్ అంతా మీకు అదే చూపించలేదన్నమాట, సగమే చూపించాను, ఇంకా చాలా ఉంది. కాకపోతే ఏంటంటే మేము అక్కడే ఒక ప్లేస్ దగ్గరే కూర్చున్నాం అనమాట, ఇంకా మాటలు చెప్పుకుంటూ మీటింగ్ పెట్టుకుంటూ. ఇంకా అయితే అది కాక రష్ అయితే చాలా రష్గా ఉంది అసలు. మేము రీల్స్ చేద్దామని కూడా అనుకున్నాం కానీ అక్కడ అసలు మాకు కుదరని కూడా కుదరలేదన్నమాట. చూసారా జనం మాత్రం ఫుల్గా ఉన్నారు, అందులో మేము కూడా కలిసాం అనమాట. రష్లో రష్, ఫెస్టివల్స్ టైం కదా, సంక్రాంతి ఫెస్టివల్స్ టైంలో కదా, హాలిడేస్ అందరికీ పిల్లలకి.
పెద్దోళ్ళకి కూడా హాలిడేస్ కాబట్టి అందరూ అసలు పిల్లలు ఉయ్యాలు అవన్నీ ఊగడానికి వెళ్ళినా అసలు నుంచొని నుంచొని వచ్చేసారు పాపం వాళ్ళైతే. వాళ్ళు కూడా అసలు గాంధీ పార్క్లో ఆ రోజు ఎంజాయ్ కూడా ఏం చేయలేదు. చూసారా ఫ్రెండ్స్, పిల్లలు పెద్దోళ్ళు అందరూ అసలు చూసారా అసలు ఎంత రష్గా ఉందో. ఇంకా అలా మీటింగ్ పెట్టుకుంటూ నుంచున్నాం. ఇంకా పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చేసారు. ఖాళీ లేదు మమ్మీ అక్కడ, అసలు ఉయ్యాలు ఊగడానికి కూడా ఇవ్వట్లేదంట, పిల్లలు క్యూ కట్టారంట. ఇంకా మేము అన్నీ చూసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాం. అక్కడ ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్ తీసుకొని ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నారు వీళ్ళైతే. బ్యాక్ నుంచి వచ్చారు కదా. యాక్చువల్గా అయితే పిల్లలకి గాంధీ పార్క్ నచ్చలేదు. ఎందుకు అంటే సూపర్ బౌన్స్ అని చెప్పి గుంటూరులో ఉందన్నమాట. అదే జంప్ చేస్తారు, రబ్బర్ లాగా ఉంటుంది కదా, అలాంటివి చాలా ఉంటాయి అక్కడ బౌన్స్. అక్కడికి వెళ్దాం అన్నారు కానీ గాంధీ పార్క్ చాలా రోజులైంది చూసి కదా అని చెప్పి మేమైతే అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక మేము ఎంజాయ్ చేయలేదు, పాపం పిల్లలు కూడా ఎంజాయ్ చేయలేదు. మా మైతా అయితే ఒకటే గొడవ అనమాట, ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి, అసలు ఏం ఎంజాయ్ చేయలేదు మేము, ఆ సూపర్ బౌన్స్ వెళ్దామని చెప్పావు కదా అని చెప్పి చాలా గొడవ చేసింది. తనే కాదు పిల్లలంతా గొడవ చేశారు అక్కడికి వెళ్దాం అని చెప్పి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చాం. పార్క్లో బాగా ఎంజాయ్ చేసేసాము. ఇప్పుడు చల్ల చల్ల కూలింగ్లో చల్లటి ice cream, ice magic Guntur. Welcome welcome, మేమే welcome చేస్తున్నాం. ఐస్ మ్యాజిక్ రండి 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 రండి, దయచేయండి. ఐస్ క్రీమ్ తినేసి దయచేయండి.
ఓకే, వెళ్ళిపోరా. రండి, మేము పిల్లలమే, రండి.
ఐస్ క్రీమ్ తినేసి వచ్చేసి ఇంటి దగ్గరికి అయితే స్విగ్గీలో KFC drink అవన్నీ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. వాళ్ళైతే తింటున్నారు. నేను ఒక పీస్ తీసేసుకొని వచ్చేసానంట. మమ్మీ ఏమో చికెన్ ఫ్రై అయితే చేస్తుంది.
చికెన్.
మా మమ్మీకి పండగ అంటే ఇలాగే ఉంటుంది.
ఖాళీ కూర్చుని కూర్చుని ఒకేసారి పండుగే
ఒకేసారి పండగ. వేడి అవ్వలేదు, బాగా ఇంకా చాలా. ఇది కొంచెం
అందరు అనుకుంటున్నారు మా మమ్మీ గారెలు, బూర్లు, చకోడీలు, చక్రాలు చేస్తుంది అనుకుంటున్నారా? చూడండి ఒకసారి ఏం చేస్తుందో.
ఏం చేస్తుంది?
చికెన్ ఫ్రై చేస్తుంది.
చికెన్ ఫ్రై చేస్తుంది.
అంటే మాకు గారెలు, బూరెలు, చక్కడలు, చక్కడాలు అంటే చక్కడలు, చక్కడీలు అంటే చికెన్ ఫ్రై అన్నమాట.
మా అమ్మాయి చకోడీలు చక్రాలు తిందండి, అందుకోసం చికెన్ ఫ్రై
అదే మాకు స్నాక్స్, చక్రాలు
అదే చికెన్ తో చక్రాలు,
చేస్తున్నాం.
చికెన్తో అరసలు, దానిలో బెల్లం వేసింది.
చకోడీలు,
చికెన్ అరసలు.
చికెన్.
మా పండగ
చికెన్ కాదా చక్రాలు అవి? తింటావా? చక్రాలు తింటావా లేకపోతే తింటావా?
తింటా.
చికెన్ పకోడా తింటావా, చక్రాలు తింటావా?
చక్రాలు.
చక్రాలే తింటాడంట.
స్కూల్ ఉంది రేపు, వెళ్తావా?
గిన్నెది గిన్నె
నీకు స్నాక్స్ లాగా.
అయితే ఏం చేయాలి?
వెళ్ళేం చేయాలి?
ఏం చేయాలి చెప్పు?
చదువుకోవాలి రా, చదువుకోవాలి ఫస్ట్, తర్వాత అన్ని.
చదువుకున్న తర్వాతే తిరుగుళ్ళు. చదువుకోరా ఫస్ట్, చదువుకో.
చదువుకోండి ఫస్ట్,
చదువుకుంటా.
ఎప్పుడు ఎప్పుడు ఇలా బలాలు తిరిగితే ఎప్పుడు చదువుకుంటావు?
చదువుకోవాలి ఫస్ట్, తర్వాత అన్ని.
అవునమ్మా, పండక్కి వచ్చాడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
10ంటికి చదువుకుంటా.
సెలవులు అయిపోయి
ఫస్ట్ చదువుకోవాలి,
చెప్పు.
చదువు చదువు చదువు.
చదువుకోవాలి ఫస్ట్, తర్వాత అన్ని.
ఎప్పుడు చదువేనా?
అంతే.
ఆటలు ఆడుకోవద్దా ఏంటది?
అందుకని
ఎంత ఆడాలి, చదవాలి. ఎప్పుడు వెళ్తావు?
సర్లే
సెలవులు అయిపోయాక వెళ్తాడు.
చదువుకో. ఇప్పుడు చికెన్లు
సర్లే పెద్దమ్మ అను.
సెలవులు అయ్యాక వెళ్తాడు.
అది కాదు, ఆడుకోవాలి, చదువుకోవాలి.
ఆడుకోవాలి.
ఆడుకోవాలంట, చదువుకోకూడదంట చూడు.
ఆడుకోవాలి. రెండు తంతే చదువుకోవాలి.
నీకు అంటే సారీ సారీ.
సారీ సారీ.
సార్ సార్ చూసారా, చికెన్
జానకు
రాక్షసులా
రెడీ అయిపోయింది. ఆగు, వేడిగా ఉంది,
जल्दी दिखा था.
ఏంటి తెలుగు
తీసుకో,
अरे जल्दी
అర్థం బాత్ కర్, వాల్గా కర్నా
చక్రాలు తీసుకో.
వాల్గా కర్నా తెలుగు అర్థం బాత్ కర్.
చికెన్ చికెన్ ఎమ్మి ఎమ్మిగా చికెన్ తిన్నారు. వావ్.
అది దేవి గారు చేశారనుకోకండి, దేవి గారు అమ్మాయి గారు చేశారు.
దీంట్లో నేను మా మమ్మీ చేసింది, అమ్మగారు చేశారు అండి.
దాంట్లో కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయ,
కొంచెం ఇందులో ఆనియన్, లెమన్,
ఇప్పుడు తిరిగి తిరిగి వచ్చా
నిమ్మకాయ కూడా వేయాలి.
కొంచెం కరివేపాకు,
కరేపాకులు పచ్చిమిరపకాయలు వేసి ఓపిక లేవు.
ఆనియన్ వేయాలి, నిమ్మకాయ రసం పిండాలి.
అదే అలా వేసుకొని తింటే wow, beautiful, so elegant, just looking wow wow chicken.
chicken
ఓయ్, టీ తాగుతున్నావా? టీ తాగుతున్నావా?
ఏంటని
చాయ్ చాయ్.
మా నాయనమ్మ చేసిన అరసలు,
అమ్మమ్మ నాయనమ్మ కాదు, నాయన.
ఇంత కావాలంట.
ఏంటి ఏంటి ఇటు రా, ఇటు రారా. టీ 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 లేదు.
ఇది మా అమ్మమ్మ చేసిన అరసలు తుమ్మినా కూడా పెరుగు.
ఫిష్.
తుంపినా కూడా ఇలా ఎరగట్లేదు, నేను లాగినా కూడా రావట్లా. అమ్మో, వచ్చింది. కావాలంటే చెప్పండి, పంపిస్తాం మేము. రైస్ వండానమ్మా.
అదేంటి ఏది? రైస్. అది వచ్చేసి chicken fry మా Next
ఇది వచ్చి chicken fry, fried chicken. పచ్చడి, పచ్చడి ఒకటి, పచ్చడి వేసింది పొద్దున వచ్చిన పచ్చడి.
ఉసిరికాయ పచ్చడి. ఇదేంటి?
Mutton kurma curry.
mutton curry, Kurma curry. ఇంకా నెక్స్ట్ డే అయితే ఎక్కడికి వెళ్తున్నా, ఏంటి అన్ని బాక్సులు కట్టారేంటి, ఏంటి పొద్దు పొద్దున్నే లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నారు ఏంటి, అన్ని బాక్సులు కట్టారేంటి అని అనుకుంటున్నారు కదా. అయితే మేము చీరాల బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ అనుకొని పడుకున్నాం అనమాట.
ఒక్కొక్కడు ఏమేమి తెచ్చారో చెప్పండి యూట్యూబ్లో. ఇదేమో ముద్దపప్పు, ఇది కొరమేను curry,
ఇది mutton curry, chicken fry, బట్టలు,
సమోసా స్నాక్స్.
అన్ని. నువ్వే తెచ్చారా?
రైస్.
రైస్
బాగానే ఉంటాయి.
టాబ్లెట్లు తీసుకోవాల్సింది కదా.
మొన్నేమో 2 రోజులు పొలాలు కూరగాయలు.
మాంగారు రండి. శ్రావణి రెడీ.
మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మార్కెట్ అనమాట. ఇప్పుడు దాకా చూపించలేదు కదా. మార్నింగ్ పూట అయితే మార్కెట్ చాలా హడావుడిగా ఉంటుందన్నమాట. వెజిటేబుల్స్ దగ్గర నుంచి ఫ్రూట్స్, ఫ్లవర్స్, పెరుగు, వెన్న, ఆల్ వెరైటీస్ అయితే దొరుకుతాయి అన్నమాట మమ్మీ వాళ్ళకైతే. ఇంకా మేమైతే కార్ అయితే ఎక్కేసాం అనమాట. మామయ్య వాళ్ళ కారను మా మరిది వాళ్ళ కారే వేసుకొని వెళ్ళాము. 2 కార్సే వేసుకెళ్ళాం అనమాట. ఇంకా మా కార్ అయితే ఆపేసాం. ఒక కారులో ఏమో మేమంతా కూర్చున్నాం, పిల్లలు, నేను, మా ఫ్యామిలీ, మా చెల్లెళ్ళ ఫ్యామిలీ. ఫ్రంట్ మామయ్య వాళ్ళ కార్లో ఏమో మమ్మీ వాళ్ళు, అమ్మమ్మ, మా మామయ్య, అత్తయ్య వాళ్ళు కూర్చున్నారనమాట. ఇంకా అలా జర్నీ అయితే స్టార్ట్ చేసాం చీరాలకైతే. మా దీక్ష అయితే ఏడుస్తుంది. ఎందుకు అంటే ఇంకా ఆ సీట్లో కూర్చున్న నలుగురం కూర్చున్నాం కదా, బ్యాక్ సైడ్ పిల్లలు ఇద్దరే కూర్చున్నారు. బ్యాక్కి వెళ్ళమంటే వెళ్ళను అంది. నేనేమో అరిశాను అనమాట, ఎందుకు వెళ్ళవు, ప్లేస్ సరిపోదు కదా అని చెప్పి అరిశానని చెప్పి ఏడుస్తుంది.
దర్శనే అమ్మ మౌష
ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట.
మా
తుమే
చీరాల అనుకున్నాం కానీ చీరాల
చేతి లైవ్ కాల్ చేస్తా.
రాను బడే
అయితే వెళ్ళలేదు ఆ రోజు. చీరాల ముందు బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ అనమాట.
सब जना मैं एक जने।
అక్కడికైతే వెళ్ళాం. చీరాల వెళ్ళాలి అంటే చాలా దూరం అయ్యి లాంగ్ అయిపోయింది కదా, అయిపోయింది. చాలా లేట్గా బయలుదేరాం. మార్నింగ్ ఎప్పుడో బయలుదేరాల్సింది 12కి బయలుదేరాం ఇంటి దగ్గర నుంచి.
వచ్చేయకు మామ.
ఇంకా టైం అయితే సరిపోలేదన్నమాట. ఇంకా బీచ్ దగ్గరికి అయితే సూర్యలంక బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడైతే చాలా గోవా బీచ్ లాగా ఉన్నాయి, అన్ని ఆల్ ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి స్టే చేయాలనుకుంటే బీచ్ దగ్గర. బాల్స్, షార్ట్స్ అవి కూడా అమ్ముతున్నారు కావాలి అనుకుంటే. ఇప్పుడు గోవా దగ్గర ఎలా అమ్ముతారో అలా అమ్ముతున్నారు అక్కడ అన్నీ. నాకైతే ఆ సూర్యలంక బీచ్ చూస్తే నాకు గోవా బీచ్ చూసినట్టు అనిపించింది. ఇప్పుడు ఏదైనా తీసుకోలేదు షార్ట్ అనుకునే వాళ్ళైతే అక్కడ షార్ట్స్, పిల్లలు, పెద్దోళ్ళు, జెంట్స్ వాళ్ళైతే షార్ట్స్ అవన్నీ, టీ షర్ట్స్, షార్ట్స్ అవైతే తీసుకోవచ్చు ఫ్రెండ్స్ అక్కడైతే. ఫస్ట్ టైం మా మామయ్య వాళ్ళే వచ్చేసారు. నెక్స్ట్ మా కారు వచ్చిందనమాట. మేము ఏమేం చేసామంటే మా మమ్మీ వాళ్ళు ఆ రోజు నాన్ వెజ్ తీసుకోరనమాట, తినరనమాట. అయితే ఏదో ఒకటి కర్రీ తీసుకురావాలని చెప్పి కర్రీస్ పాయింట్స్ అయితే అక్కడ ఎక్కడ దొరకలేదనమాట. ఒక్క షాప్ కూడా లేదు. అలా వెతుకుతూ వెతుకుతూ చాలా లేట్ అయిపోయింది మాది. ఒక 15 మినిట్స్ లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు మా కోసం వచ్చే వరకు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఈ పిల్లలేమో అన్ని ఐటమ్స్ అయితే ఇంకా స్విమ్మింగ్ పూల్లో చేసినట్టు ట్యూబ్స్ అవన్నీ అయితే తీసుకున్నారు. బీచ్ అనగానే ఆ సరదానే వేరు. పిల్లలు చూసారా ఎంత తొందర తొందరగా వెళ్ళిపోతున్నారు, వెళ్ళి వాటర్లో దూకేయాలి. మాకు అంతే, పెద్దోళ్ళు కూడా బీచ్ దగ్గరికి వెళ్ళంగానే ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇంకా మేమైతే ఇంకా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. లంచ్ ముందు చేయలేదు, తర్వాత లంచ్ చేసాం అనమాట. ఫస్ట్ స్నానం చేద్దాం అని చెప్పి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా పిల్లలు ఆడుతున్నారు చూసారా ట్యూబ్స్తో, ఇంకా బాల్స్తో ఆడాం. చాలా ఎంజాయ్ చేసాం బీచ్ దగ్గర అయితే.
బీచ్లో అయితే ఫుల్గా ఆడేసాం వాటర్లో అయితే. ఇంకా ఆ టైంలో అయితే ఎలా ఆకలేస్తుంది ఫ్రెండ్స్, అసలు బీచ్లో వాటర్లో ఆడితే భలే ఆకలేసిద్ది పిల్లలకి కానీ మాకు కానీ. ఇంకా మేము ప్లేస్ అయితే వెతుకుతున్నాం, మంచి ప్లేస్లో కూర్చొని లంచ్ చేద్దామని చెప్పి. మధ్యలో అయితే మంకీస్ కనిపించాయి అనమాట. వాళ్ళతో కొంతసేపు ఆడుకున్నాం సరదాగా. అవి జామకాయలు ఉంటే అవన్నీ వేస్తున్నారు, తీసుకెళ్తున్నారు వాళ్ళైతే. అన్నీ చాలా ఉన్నాయి మంకీస్ అయితే.
నాలుగు
అదే డాన్స్ చేస్తుంది పాటకి.
मेरे कॉलेज क्या सब जने मैं कॉल।
బడా రాజీవ్ ఖాతాకి ఏ భలే తింటుంది. నిన్న మడత పెట్టి చలో బాయ్.
Bye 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 bye.
వెనకున్నట్టయితే ఎగిరి తన్నే ఉంది.
ఇంకా ప్లేస్ అయితే కనిపించింది అనమాట. ఇంకా బాగుంది కదా ప్లేస్ అయితే, చాలా బాగా నచ్చింది. బాగా చెట్లు మధ్యలో ప్లేస్ కూడా వెరైటీగా ఉంది అసలు, చాలా బాగుందని చెప్పి అయితే ఆపామన్నమాట. వనభోజనం ఇప్పుడు చేస్తున్నా. ఓ అదేంటి కళ్ళజోడు పెట్టుకొని ఏం కనబడుద్ది?
అదే వెరైటీ.
మటన్.
గ్లాస్ ఇద్దాం. గ్లాస్.
ఇలాగా మటన్, చికెన్లు, ఫిష్.
खाना किसे तो नहीं उन लोग अभी खाते हैं ना, चम्मच खाते हैं।